అందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు సర్దుబాటు. మీ స్నేహితునికి డబ్బు ఇవ్వద్దంటే వినకుండా ఇచ్చారు. ఇప్పుడు మా అమ్మకు హార్ట్ ఆపరేషన్ చేయించాలి. ఉన్న డబ్బంతా ఇచ్చేశారు. ఆడవాళ్ళు సంపాదిస్తే మగవాళ్ళు ఇలాగే తయారవుతారు. పెళ్ళం మాట అంటే లెక్కలేదు. ఇప్పుడు మనం ఒకప్పుడు కొనాలనుకున్న ఇంటి స్థలం ఇప్పుడు తక్కువ రేటుకి అమ్మకానికి వచ్చింది. అది కొనాలన్నా డబ్బు లేదు. మీ చేతగానితనం వల్లే ఇదంతా గట్టిగా అరుస్తుంది స్వాతి. చేతగానితనం అనేసరికి ఉక్రోషం పట్టలేక ఉదయ్, ఈ మధ్య నీ నోటికి అడ్డు అదుపు లేకుండా పోయింది. భర్త అనే మర్యాద లేదు. సంపాదిస్తున్నావని పొగరు అంటూ చెంప చెల్లుమనిపించాడు ఉదయ్. వంటగదిలో వంట పని చేస్తున్నదల్లా రఘు తల్లి శ్యామలమ్మ ఆ అరుపులకు కేకలకు గది వైపుకు వచ్చి తొంగి చూసింది. మంచంపై ఓ వైపుగా కూర్చొని ఏడుస్తూ కనిపించింది స్వాతి. 3వ తరగతి చదివే వాసు, 6వ తరగతి చదివే అనన్య తలుపు దగ్గరే బిక్కమొహాలతో ఉండడం చూసి, రండ్ర పిల్లలు, స్కూల్ బస్ వచ్చే టైం అయింది, త్వరగా టిఫిన్ పెడతాను అంటూ పిల్లలిద్దరినీ అక్కడ నుండి వీలైనంత త్వరగా తీసుకెళ్ళిపోయింది శ్యామల. శ్యామల కొడుకు రఘు. రఘును బాగా చదివించింది. గవర్నమెంట్ ఎలిమెంటరీ స్కూల్లో టీచర్గా ఉద్యోగం చేస్తున్నాడు. రఘు భార్య స్వాతి ట్రెజరీలో జూనియర్ అసిస్టెంట్గా ఉద్యోగం చేస్తుంది. శ్యామలకు భర్త పోయాక కొడుకు కోడలు అండగా నిలబడ్డారు. పల్లెలో ఒంటరిగా ఉండలేక కొడుకు కోడలకు చేదోడుగా మనవడు మనవరాలి ఆలన పాలన చూసుకుంటూ కాలక్షేపం చేస్తుంది శ్యామల. శ్యామల మనిషి సన్నగా ఉన్న ఒంట్లో ఎముక బలం ఎక్కువ. ఎంత పనైనా సునాయాసంగా చేసేస్తుంది. రఘు స్వాతి కలిసి చిట్టీల రూపంలో దాచుకున్న 15 లక్షలు తన స్నేహితుడు వినయ్కి అప్పుగా ఇచ్చాడు. వినయ్ది రియల్ ఎస్టేట్ వ్యాపారం. దాదాపు 1.5 కోటి ఖర్చు పెట్టి చాలా బాగా ఇల్లు కట్టించాడు. వినయ్ ఇంటి నిర్మాణానికి అవసరమైన అక్కడక్కడ చేబదుళ్ళు అప్పులు చేసి ఇల్లు కట్టాడు. అలాగే రఘుతో కూడా అవసరమై సంవత్సరం క్రితం 15 లక్షలు తీసుకున్నాడు. ఇప్పుడు రఘు తను ఇచ్చిన డబ్బును అడుగుతున్నా వినయ్ తన దగ్గర ప్రస్తుతం డబ్బు లేదంటూ తప్పించుకుంటున్నాడు. నిజానికి వినయ్ కూడా సమస్యలు ఎక్కువై ఊపిరాడక ఉక్కిరి బిక్కిరై ఉన్నాడు. సరిగ్గా ఇదే సమయంలో స్వాతి తల్లికి హార్ట్ సర్జరీ అవసరమైంది. స్వాతికి తండ్రి లేడు. అన్న ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తాడు. వదిన గృహిణి. అన్న వదినలకి ఇద్దరు పిల్లలు. వాళ్ళ జీవనమే అంతంత మాత్రం. ఇక సర్జరీకి అయ్యే ఖర్చును భరించే స్తోమత స్వాతి అన్న వదినలకు లేదు. స్వాతికి డబ్బు కష్టమైంది. అందుకే వారం రోజుల నుండి రఘు స్వాతిల మధ్య మాటల యుద్ధం పూర్తయి ఇప్పుడు రఘు స్వాతిపై చేయి చేసుకునే వరకు వచ్చింది.
రఘు స్వాతిని కొట్టడం అత్త శ్యామల మనసుకు ఎంతో బాధగా ఉంది. రఘు ఆవేశంలో ఉన్నాడు. ఇప్పుడు ఏం చెప్పినా అర్థం కాదని తర్వాత నచ్చ చెప్పాలనుకుంది శ్యామల. గొడవ వల్ల రఘు మనసు పాడై శ్యామల టిఫిన్ తినమంటున్నా వినకుండా రఘు స్కూల్కు వెళ్ళిపోయాడు. మనవడు మనవరాలికి టిఫిన్ తినిపించి మధ్యాహ్నానికి లంచ్ బాక్స్ సిద్ధం చేసి స్కూల్ బస్లో సాగనంపింది శ్యామల. బాధగా ఉన్న స్వాతిని ఓదార్చి టిఫిన్ తినిపించే ప్రయత్నం చేసింది. స్వాతి కూడా ఏదో తిన్నాననిపించి తయారై ఆఫీస్కి వెళ్ళిపోయింది. ఆ సాయంత్రం రఘు ఇంటికి ఆలస్యంగా వచ్చాడు. అప్పటికే పిల్లలు స్నాక్స్ తిని హోంవర్క్ రాసుకుంటున్నారు. చీకటి పడుతున్న స్వాతి ఇంటికి రాకపోయేసరికి తప్పక రఘు ఫోన్ చేశాడు. రఘు పదే పదే ఫోన్ చేస్తున్నా స్వాతి తీయడం లేదు. రఘు స్వాతి కొలికి ఫోన్ చేస్తే స్వాతి ఆఫీస్కు రాలేదంది. స్వాతి తన అమ్మగారింటికి వెళ్తున్నానని చెప్పి సెలవు కోసం అప్లై చేసిందని చెప్పింది. రఘుకు ఓ నిమిషం ఏం తోచలేదు. విషయాన్ని తల్లి శ్యామలకు చెప్పాడు. తల్లి స్వాతి ఇంటికి రాదన్న విషయం తెలియగానే పిల్లలిద్దరూ బిక్కమొఖమేశారు. శ్యామల పిల్లలకు భోజనం తినిపించి నిద్రపుచ్చింది. రఘు మనసులో ఏం బెదిరిస్తోందా, వెళ్తే వెళ్ళని, నాకేం నష్టం లేదు అనుకున్నాడు. 2 రోజులు గడిచాయి. అమ్మ గుర్తుకు రాకుండా పిల్లలను ఎంతో ప్రేమగా జాగ్రత్తగా చూసుకున్నాడు రఘు. 3 రోజుల తర్వాత శ్యామల తమ్ముడు రఘుకు మేనమామ వచ్చి తన కూతురు కానుపయిందని, బాలింత ఇంకా చిన్న బిడ్డతో కష్టంగా ఉందని సాయంగా రమ్మంటూ శ్యామలను ఒప్పించి తీసుకెళ్లాడు. ఇక అసలు సమస్య మొదలైంది రఘుకు. శ్యామల లేకపోవడంతో రఘు ఓ పక్క తన ఉద్యోగం చేసుకుంటూ మరో పక్క వంట చేయడం, పిల్లలను రెడీ చేసి స్కూల్కు పంపడం, హోంవర్కులు చేయించడం, నిద్రపుచ్చడం రఘు వంతయింది. స్వాతి తన పుట్టింటి నుండి ఆఫీస్కి వెళ్ళి వస్తుందని తెలుసుకున్నాడు రఘు. స్వాతి కోపంతో వెళ్ళింది కాబట్టి కోపం తగ్గాక తనే వస్తుంది అనుకున్నాడు రఘు. 10 రోజులు గడిచిపోయాయి. ఇక స్వాతి రాకపోయేసరికి పిల్లలు దిగాలు పడ్డారు. అమ్మ కావాలంటూ, ఇంకా అమ్మ ఎప్పుడు వస్తుంది అంటూ ఒకటే ప్రశ్నలు. బాబుకు జ్వరం రావడంతో సమయానికి రఘునే హాస్పిటల్కు తీసుకెళ్లి టాబ్లెట్లు, సిరప్లు వేశాడు. ఈ సమయంలో ఇంట్లో వంట చేయలేక 3 రోజులు హోటల్ భోజనం చేయవలసి వచ్చింది. రఘు కూతురు అనన్యకు హోటల్ భోజనం ఎక్కువగా తినడంతో, ముఖ్యంగా ఆయిల్ ఫుడ్స్, ఫ్రైడ్ ఐటమ్స్ ఎక్కువగా తినడంతో పొట్టనొప్పి అంటూ మరలా హాస్పిటల్కు పరిగెత్తించింది. రఘు ఫోన్ చేసి శ్యామలను రమ్మన్నాడు. శ్యామల, రఘు, స్వాతి నీ భార్య, మీ మధ్య గొడవలు సహజం, అంత మాత్రాన అవే శాశ్వతం అయిపోతాయో చెప్పు. ఇప్పుడు స్వాతి పుట్టింట్లో ఉంటున్నా అది తన ఇల్లు కాదు, ఇప్పుడు ఇదే తన ఇల్లు. స్వాతిని కొట్టడం తప్పు, నీ తప్పు నువ్వు సరిదిద్దుకోవాలి. స్వాతి బాధతో ఈ ఇంటి నుండి వెళ్తే ఆ బాధకు బాధ్యుడవు నువ్వే. స్వాతిని ఓదార్చి ఇంటికి తీసుకురావడం కూడా నీదే బాధ్యత.
భార్యాభర్తలు పిల్లలు పుట్టాక కోపతాపాలు తగ్గించుకోవాలి. సర్దుబాటు లేకపోతే కుటుంబ గొడవలు వీధిన పడి మీ గౌరవం పోతుంది. ఎన్ని గొడవలు ఉన్నా గదిలోనే పరిష్కరించుకోవాలి. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో కుటుంబం కోసం సంపాదించే భార్యకు కూడా సమాన బాధ్యత ఉంటుంది. ఆ బాధ్యతను భర్త గౌరవించాలి. తనేమైనా నువ్వొక్కడే సంపాదిస్తుంటే వృధా ఖర్చులు చేసి నిన్ను బాధ పెడుతుందా? లేదుగా. కష్టపడి సంపాదించే ఈ కాలం అమ్మాయి ప్రతి రూపాయి విలువ తనకు తెలుసు. స్వాతి అంటే నాకు కూడా చాలా ఇష్టం రా. అంత చదువు చదివినా అమ్మాయి నాతో ఎంత ప్రేమగా ఉంటుందో తెలుసుగా. నేనేం చెప్పినా చాదస్తమని కానీ నా మాటలను చులకన చేసే గుణం కానీ స్వాతిలో లేవు. తన తల్లికి ఆరోగ్యం బాగాలేదు కాబట్టి ఆ డబ్బు అవసరమయ్యాయి. లేకపోతే డబ్బు విషయంలో ఏనాడు నిన్ను స్వాతి నిలదీయడం నేను చూడలేదు. ఇప్పటికే తను ఎంత బాధపడిపోతుందో. వెళ్ళి త్వరగా మన ఇంటికి తీసుకురా అంది శ్యామల. ఆ రోజు రెండవ శనివారం ఉదయాన్నే పిల్లలతో కలిసి స్వాతి వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. పిల్లలు సంతోషంగా స్వాతిని చుట్టేశారు. స్వాతి కూడా ముద్దులతో ఇద్దరు పిల్లల్ని హత్తుకుంది. మాట వరుసకు మాత్రమే ఇద్దరు పలకరించుకున్నారు. రఘును బతిమాలించుకోవడం ఇష్టం లేక స్వాతి రఘుతో బయలుదేరింది. ఇంటికి రాగానే రఘు, స్వాతి, అత్తగారి ట్రీట్మెంట్కు డబ్బు నేను సర్దుతాను, బాధపడకు. నేను కూడా తప్పని స్థితిలో ఇచ్చాను. డబ్బు వేరే చోట సర్దుతాను. నువ్వు లేకుండా ఉండడం చాలా కష్టమైంది. ముఖ్యంగా పిల్లలు. ఏది ఏమైనా నువ్వు ఇంకా అమ్మ ఉంటేనే ఈ ఇంట్లో ఆనందం అంటూ దగ్గరికి తీసుకున్నాడు. స్వాతి, నాకు కూడా చాలా తప్పు చేశా అనిపించింది అండి. ఇక నేను కూడా అనవసరంగా కోపాలు తెచ్చుకోను అంది. స్వాతి పిల్లలు కోరింది వండి పెట్టింది. ఆ రాత్రి అందరూ ప్రశాంతంగా ఉండిపోయారు. ఓ వారం పాటు సంతోషంగా గడిచింది. శ్యామల ఊరి నుండి ఆ సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చింది. స్వాతి సంతోషానికి అవధులు లేవు. ఆ సాయంత్రం శ్యామల, స్వాతి, వాడు కోపంలో ఓ దెబ్బ వేయగానే ఇల్లు విడిచి వెళ్ళిపోతావా? తప్పు కదూ. దారి తప్పిన భర్తను దారిలోకి తెచ్చేందుకు ఏనాడైనా ప్రయత్నం చేశావా? లేదుగా. మొదటి నుండి నీ సంపాదనకు సంబంధించిన ఖర్చులు, పొదుపు గురించి తెలుసుకోవాలి. అది నీ బాధ్యత అని చెప్పాలి. మొదటి నుండి అడగకుండా ఇప్పుడు నీకు అవసరమని నిలదీస్తే ఎలా? ప్రతి నెల నీ జీతంలో కొంత వేరే అకౌంట్లో పొదుపు చేయి, అవసరానికి పనికి వస్తుంది. భార్యాభర్తల మధ్య ఆర్థిక క్రమశిక్షణ తప్పనిసరిగా ఉండాలి. లేకపోతే కుటుంబం అప్పుల పాలు లేక సమస్యల పాలు. మగవాళ్ళు స్వేచ్ఛాజీవులు. భార్య దగ్గర లేని భర్త చెడు అలవాట్లకు త్వరగా బానిస అయిపోతాడు. మనకు భర్తపై కోపం వచ్చినా బాధ వచ్చినా ఎంతసేపు ఇంట్లోనే ఉండి సర్దుకోవాలి, సాధించుకోవాలి. కానీ ఇంటిని వదిలి వెళ్ళి కాదు. ఓ విషయం చెప్తున్నా, భార్యకు కసిరి కొట్టడమే కాదు, కౌగిలితో లాలించడం తెలియాలి. ఎన్ని గొడవలు జరిగినా రాత్రికి ఒకటైపోవాలి.
భార్య భర్త మనసు గెలవడమే కాదు, పడక గదిలో కూడా ఒంటరిగా వదిలేసి ఉండకూడదు. మీ ఇద్దరి వల్ల పిల్లలు ఎంత బాధపడతారు చెప్పు అంటూ మంచి మాటలు చెప్పింది. రఘులో మార్పుకు కూడా అత్త శ్యామల కారణమని స్వాతికి తెలుసు. కుటుంబాన్ని చక్కగా కాపాడుకునే శ్యామల లాంటి అత్తగారు ఉన్నంతకాలం సమస్యలు సద్దుమణుగవుతాయి. రఘు డబ్బు సర్దడంతో స్వాతి తల్లి సర్జరీ పూర్తయి ఆరోగ్యంగా కోలుకుంది. ఓ 3 సంవత్సరాలు గడిచేసరికి వినయ్ డబ్బును తిరిగి ఇచ్చేశాడు. రఘు ఆ డబ్బుకు మరికొంత డబ్బు జత చేసి మంచి వెంచర్లో సైట్ తీసుకున్నాడు. పిల్లల చదువులు పూర్తయ్యాక ఇల్లు కట్టుకునేలా రఘు స్వాతి ప్లాన్ చేసుకున్నారు. ముచ్చటగా చిలక గోరింకల సంతోషంగా కాలం గడుపుతున్న కొడుకు కోడల్ని చూస్తూ మరోపక్క మనవడు మనవరాలు చదువులో ముందుంటుంటే చూసి మురిసిపోయింది శ్యామల. అందరూ సర్దుకుపోవడంతో సమస్యలు పూర్తిగా సద్దుమణిగాయి. చూశారు కదండి, ఈ కథ నచ్చితే ఒక్క లైక్ చేయండి.